బ్రతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానపెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగిలిపోతావు. రెచ్చగొట్టే వాళ్లకు, చిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటే జీవితానికి మంచిది. సంపాదనను పెంచుకోవచ్చు, కానీ కోరికలను కాదు. కోరికలకు అంతం ఉండదు. మాటకు విలువ ఉన్న చోట అడగకపోయినా సమాధానం దొరుకుతుంది. మాటకు విలువ లేని చోట అడిగినా సమాధానం దొరకదు. అవసరం, అవకాశం, అవమానం చాలానే నేర్పిస్తాయి. ఎవ్వరి దగ్గర నుండి ఏది ఆశించకు. అది నీ వ్యక్తిత్వాన్ని, నీ సంస్కారాన్ని దెబ్బతీస్తుంది. పిలుపు ఏదైనా ప్రేమగా ఉండాలి. బంధం ఏదైనా అనుబంధంగా ఉండాలి. విభేదాలు ఎన్ని ఉన్నా విడిపోకుండా ఉండాలి. ఈ ప్రపంచంలో బ్రతకాలంటే ఉండాల్సింది ధనం కాదు, ధైర్యం. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ప్రమాదం. అసంభవం అని ఎవరో చెప్పిన దాన్ని మరెవరో ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. నీ లక్ష్యం నీదే, కానీ చేరుకునే మార్గాలు వేరు. అలాంటప్పుడు వేరే మార్గం మారాలి కానీ లక్ష్యం కాదు. బంధాలు బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. అదే బంధం చెడినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే లోకం పోకడ. నీతో నువ్వు సంతోషంగా ఉండకపోతే ప్రపంచంలో ఏ ఒక్కరూ నిన్ను సంతోషంగా ఉంచలేరు. స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ము, కష్టాన్ని పూర్తిగా నమ్ము. మనం మంచి అనిపించుకోవడానికి వేరే వారిని చెడ్డ చేయనవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.